భరించలేని కష్టాలతో బాధపడేవారు ఉప్పు నువ్వులతో ఇలా చేయండి. నల్ల నువ్వులతో ఇలా చేస్తే చాలండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఆ కష్టాలన్నీ కూడా 60 నిమిషాల్లో పోతాయి, వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం అతి ప్రాచీనమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే ఎంతటి కష్టం ఉన్నా సరే, ఎంతటి సమస్య ఉన్నా సరేనండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఉప్పు, నల్ల ఆవాలనేవి చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, అలానే కాకుండా పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. ఉప్పుతో చేసే పరిహారం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఖచ్చితంగా కలిగిస్తుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే నల్ల నువ్వులు ఉన్నాయి కదా, ఇవేంటంటే చాలా శక్తివంతమైనవి అనమాట. చాలా శక్తితో కూడుకుని ఉంటాయి. నల్ల నువ్వులకు ఏంటంటే గనకనండి నరదిష్టితో పాటు మనపై జరిగే చెడు ప్రయోగం ఉంటుంది కదా, అంటే మనకు తెలియకుండా మనపై ఏదేదో చేయిస్తూ ఉంటారు కదండి, చేతబడి కావచ్చు, అలానే కాకుండా ఇంకా ఏదైనా సరే మంత్రాలకు తంత్రాలకు సంబంధించి మనపై చేయిస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఎంతటి కష్టమైనా సరే, ఎంతటి బాధ అయినా సరేనండి, తప్పకుండా మీరు ఆ కష్టాల నుంచి కావచ్చు, ఆ బాధల నుంచి కావచ్చు, 60 నిమిషాల్లో మీరు బయటపడగలుగుతారనమాట. అంత చక్కగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక చాలా మందిని మనం గమనిస్తాం. మనం కూడా కొన్నిసార్లు కావచ్చు, కొన్ని సిచ్యువేషన్స్లో కావచ్చు, ఏంటంటే కష్టాలు భరించలేక బాధపడిపోతుంటాము. మనం ఒక్కరమే ఏంటంటే బాధపడిపోయి మనలోనే మనం ఏంటంటే ఏడుస్తూ ఉంటాము. ఏంటి భగవంతుడా మాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఎందుకు మాకే ఇన్ని కష్టాలు ఇస్తున్నావు తండ్రి, మా కష్టాలను తీర్చు, ఎలాగైనా సరే మా కష్టాలు అంటే దూరమైపోవాలని మనం ఎన్నో దేవుళ్లకు మొక్కుతాం. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు ఏంటంటే ఆ కష్టాలు పోవు కదా, అలాగే మనని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇంటి పరంగా కష్టమున్నా, పిల్లల పరంగా కష్టమున్నా, అలానే కాకుండా మనకు కొన్నిసార్లు ఏంటంటే సంపాదన సరిపోక కూడా కష్టం వస్తూనే ఉంటుంది. డబ్బు సంపాదిస్తూనే ఉంటాం కానీ మనకి ఇంకా కష్టం వస్తూనే ఉంటుంది కదా. అలాంటి కష్టాన్ని కూడా మీరు తీర్చుకోవటానికి, అలాంటి కష్టము నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. గుర్తుపెట్టుకోండి, పరిహారాలన్నీ కూడా మన సొంతంగా చెప్పేవైతే కావు, శాస్త్రాల్లో చెప్పబడ్డవి. ఎటువంటి కష్టానికైనా సరే 60 నిమిషాల్లో ఫలితాన్ని ఇచ్చే పరిహారమే ఈ పరిహారం. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల ధనానికి ధనము, అభివృద్ధి, అలానే కాకుండా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఎంతటి దరిద్ర బాధ ఉన్నా సరే తొలగిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి. మీరేం చేయండి అంటే కనుకనండి, మీ ఇంట్లో ఉండే రాళ్ల ఉప్పు మాత్రమే వాడాలి. పరిపూర్ణ నమ్మకంతో చెయ్యాలి. ఖచ్చితంగా ఈ పరిహారం చీకటి పడిన తర్వాతే చేసుకోవాలి. అంటే సంధ్యా సమయం సాయంత్రం 5 దాటిపోయిన తర్వాత చేయండి. ఉదయం పూట ఇలాంటి పరిహారాలు చేస్తే మనకు పెద్దగా పనికి రావు. ఎందుకంటే అవి పరిహారాలకు అంటే ఆ సమయాలు కావనమాట. ఇలాంటి పరిహారాలకు ఆ సమయం సరికాదు. సాయంత్రం సంధ్యా సమయం కాబట్టి చాలా బాగుంటుంది. చీకటి పడ్డ తర్వాత ఈ ఉప్పు కావచ్చు, అలానే కావచ్చు మనకు నల్ల నువ్వులండి. నల్ల నువ్వులకు చాలా శక్తి ఉంటుంది. ఇవి అతేంద్రియ శక్తులని అంటే కలిగి ఉంటాయన్నమాట ఈ నువ్వులు. అలాంటి వాటితో మనం పరిహారం చేసుకుంటే తప్పకుండా ఫలితాలు అయితే మనం చూడవచ్చు. ఇలా మీరేంటంటే ఉప్పు అలాగే కాకుండా ఏంటంటే ఈ నల్ల ఆవాలను తీసుకోండి. నల్ల నువ్వులని తీసుకోండి. నల్ల నువ్వులు అనేవి మనకు ఎక్కడైనా దొరుకుతాయి, మన ఇళ్ళల్లో కూడా ఉంటాయి. నల్ల నువ్వుల్లో ఏంటంటే ఆరోగ్యపరంగా చాలా మేలు చేస్తాయి, పరిహార పరంగా కూడా మనకు అంతే మేలు చేస్తాయన్నమాట. ఇలా కొద్దిగానే తెచ్చుకోండి, ఒక 10 రూపాయలు పెట్టేసి కొంచెమంతా తెచ్చేసుకోండి, సరిపోతుంది నల్ల నువ్వులని. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు లక్ష్మీ రూపం అండి. రాళ్ళ ఉప్పు చెడుని తీసేస్తుంది, రాళ్ళ ఉప్పు దిష్టిని తీసేస్తుంది. అలానే కాకుండా రాళ్ళ ఉప్పుకు అతీత శక్తి ఉంటుందన్నమాట. ఆ శక్తితో మనం చేసే పరిహారం తప్పకుండా మనకు ఫలిస్తుంది. మన చేతుల గుంట మనం చేస్తున్నాము అంటే మన చేతుల ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి మనకు మంచి ఫలితం కూడా వస్తుందని మనకు పురాణం చెబుతుందన్నమాట. ఈ పరిహారం పురాణ గ్రంథంలో చెప్పబడ్డది. ఎవరికైతే అధికంగా కష్టాలు ఉంటూ ఉంటాయో, ఏ కష్టమైనా కావచ్చు, ఈ కష్టమనే కాదు ఏ కష్టమైనా సరే, మీ ఇంటి పరంగా మీకు కష్టమున్నా, మీ పిల్లల పరంగా ఏదైనా కష్టంతో మీరు బాధపడిపోతున్నా, లేదంటే గనక మీరు చేసే వ్యాపార పరంగా కూడా మీకు కష్టాలు వస్తూ ఉంటాయి కదా, డబ్బుకు సంబంధించి కష్టం వస్తుంది. అలానే ఏంటంటే వ్యాపారంలో సరిగ్గా అంటే సంపాదించింది సరిపోక కూడా కష్టం వస్తుంది. ఇరుగువారు పొరుగువారి వల్ల కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, చెడు ప్రయోగాలు కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి నమ్మకంతో పరిహారం చేయండి, తప్పకుండా మీకు మేలు జరిగి ఆ కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. ఇది చేసిన తర్వాత 60 నిమిషాల్లో మీరు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఒక చిన్న గిన్నెనైనా సరే లేదంటే ఒక చిన్న ప్లేట్నైనా సరే తీసుకోండి. తీసేసుకొని ఎడమ చేతితో ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోయండి. ఆ తర్వాత దానిపైన మనం తెచ్చుకున్న నల్ల నువ్వులు ఉన్నాయి కదా, అవి ఒక అర స్పూన్ అన్ని పోసేయండి. పోసేసిన తర్వాత మీరు రెండు చేతుల్లో పట్టుకోండి. పట్టుకొని చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. మా కష్టాలు పోవాలి, కష్టాల నుంచి మేము బయటపడాలి, కష్టాలు అనేవి లేకుండా ఉండాలి అనేసి మీరు అన్ని కష్టాలు చెప్పుకోకండి, ఒక కష్టం గురించి మాత్రమే చెప్పుకోండి. మీకు తెలుసుంటుంది కదండి ఏ కష్టమో ఆ కష్టం చెప్పుకోండి. ఇప్పుడు నేను ఉదాహరణకి ఏంటంటే కనుక నా ఇంటి పరంగా అస్సలు కూడా బాగుండదండి, మా ఆయన తాగుతాడు, తిరుగుతాడు, ఇలా నాకు కష్టం ఉంది, ఆ కష్టం నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, చాలా బాధపడిపోతున్నాను అని నేను ఈ పరిహారం చేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని నాకు ఈ కష్టాల నుంచి విముక్తి కలగాలి, ఈ కష్టాల నుంచి నేను బయటపడాలి అనేసి చెప్పుకొని నేనేంటంటే కనుక ఆ నువ్వులు అలానే కాకుండా ఆ రాళ్ళ ఉప్పు ఉంది కదా, అవి తీసుకెళ్ళి ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటాయి కదా అక్కడ పడేసి వస్తా. అలా పడేసి రావటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఆ కష్టాల నుంచి మనము ఒకటేసారి మొత్తం బయటపడతామనే కాదు, కానీ 90% అయితే మనం 60 నిమిషాల్లోనే ఫలితం పొందగలుగుతాము. ఆ కష్టం అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోతూ ఉంటుంది. మిగతా కష్టం నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కావాలంటే ఒకసారి చేసి చూడండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక దాన్ని చూసి మీరు అంటే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ పరిహారాన్ని కొంత లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని ఈ గ్రంథంలో రూపొందించడం జరిగింది, అంటే చెప్పడం జరిగింది. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి తప్పకుండా ఫలితం వస్తుందండి. అది పిల్లల పరంగా కావచ్చు, మీ భర్త పరంగా కావచ్చు, ఇంకా మనం చెప్పిన విధంగా అండి అలా మీకు ఏ కష్టమున్నా సరే ఆ కష్టాన్ని తీర్చుకోవటానికి the best పరిహారం, చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ముందుగా అండి ఎప్పుడు కూడా ఏదైనా చేస్తున్నామనుకోండి దాన్ని మనం నమ్మాలన్నమాట. అంటే ఇప్పుడు మనకు ఫలితం వస్తుంది అనుకుని మనం చేస్తే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుంది. అదే మనం రాదు అనుకుని మనం పరిహారం చేసామనుకోండి, ఆ పరిహారం మనకు అసలు సిద్ధించనే సిద్ధించదనమాట. అది మనకు ఉపయోగపడదు, అది వేస్ట్గా పోతుంది. మనం చేసినా కానీ దానికి పెద్దగా ఫలితం అనేది ఉండదనమాట. అందుకే ఎప్పుడు కూడా ఏది మన చేతుల ద్వారా మనం చేస్తాం కదా, అంటే ఇవన్నీ కూడా అండి దైవాలకు అంటే సంబంధించినవి అన్నీ కూడా ఏంటంటే మనకు మంచి చేసేటివి అనమాట. ముఖ్యంగా ఈ ఉప్పు కావచ్చు, ఈ నువ్వులు కావచ్చు, బ్రహ్మాండంగా మనిషి తలరాతని మార్చే శక్తి వీటికి ఉంటుందన్నమాట. కాబట్టి వీటితో పరిహారం చేస్తే రాదు కాదు అనకుండా తప్పనిసరిగా ఫలితం వస్తుంది. కానీ 100% వస్తుందని అయితే నేను చెప్పలేను. 60% మనమైతే అంటే 90% అయితే ఫలితం పొందుతాం. 60 నిమిషాల్లోనే ఆ 90% ఫలితాన్ని చూడగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ కష్టాన్ని తీర్చుకోండి, మీ బాధని తొలగించుకోండి. ఇంకా రెండో పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే మనం ముందు చెప్పుకున్నాం కదా, మనపై ఏదైనా సరేనండి చెడు ప్రయోగం జరుగుతూ ఉంటుంది. చెడు ప్రయోగాన్ని మనం తిప్పికొట్టుకోవటానికి, చెడు అంటే ప్రయోగం నుంచి మనం బయటపడటానికి, ఇప్పుడు మనకి ఏదైనా సరేనండి గాలిలాగా మనకు తాకుతుందనుకోండి, అదేంటంటే కనుకనండి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. మనను ఒక దగ్గర కూర్చోనివ్వదు, నిలబడనివ్వదు, మనని పని చేసుకోనివ్వదు. ఆ గాలి మనని ఏంటంటే తిరిగి తిరిగి మనని కూడా తిప్పుతుంది. అంటే ఇంకా మన జీవితాన్నంతా కూడా ఏంటంటే నాశనం చేసేస్తూ ఉంటుంది. మనకు అసలు పడుకుంటే నిద్ర పట్టదు, మనం ఏం చేస్తున్నామే మనకే అర్థం కాదు. ఎక్కడికైనా పోయి మనం చూయించుకున్నామనుకోండి, అప్పుడు అందరూ ఏమంటారు, మీకు గాలి సోకింది అందుకే ఇలా అవుతుందని యంత్రాలు మంత్రాలు అన్నీ చేయించుకుంటాం, అన్నీ హాస్పిటల్లో చూయించుకుంటాం, అంతా అయిపోతుంది. కానీ పెద్దగా ఫలితం అయితే ఉండదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక దాన్ని చూసేసి మీరైతే ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా ఈ పరిహారం మీకు ఉపయోగపడుతుందన్నమాట. సేమ్ అండి, కాకపోతే ఏంటంటే కనుక ఇందులో మీరు ఏం చేయండి అంటే కనుక రండి చిటికెడంత కుంకుమ పసుపుని తీసుకోవాలన్నమాట. ఈ పసుపు కుంకుమలు ఎందుకంటే కనుక మానవుడికి అంటే చెడు గాలిలాగా సోకినప్పుడు కావచ్చు, బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడు కావచ్చు, మనం బాగా సంపాదించుకున్నట్టయితే కొంతమంది మనం సంపాదించుకోకూడదని కూడా మనపై అంటే చెడు ప్రయోగం చేస్తూ ఉంటారు. మన సొంత పాలోలు కావచ్చు, మన పక్కన వారు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు అండి. ఏంటంటే మనకు చాలా వరకు కూడా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటారు, ఇబ్బందిని క్రియేట్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం కూడా సంధ్యా సమయంలో చేసుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఎందుకండి సంధ్యా సమయంలోనే చేయాలి అంటే కనుక ఉదయం పూట మనకి ఏది తాకదండి, ఏది రాదు. ఏదున్నా సరే ఉదయం పూట మనల్ని ఇబ్బంది పెట్టదు. సాయంత్రం 5 దాటిపోయిన తర్వాతే అన్నీ వస్తాయి. అన్నిటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది, అన్నిటి వల్ల మనకు బాధ కలుగుతుంది. మనలో ఉండే మనకు తెలియని చెడు గాలి కూడా అప్పుడే యాక్టివేట్ అయ్యి మనకి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అంటే ఇబ్బందులకు అంటే గురి చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే సాయంత్రం చేసుకునే పరిహారాలే the best అని చెప్పొచ్చు. అందుకే మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, సాయంత్రం చీకటి పడిన తర్వాత దిష్టి తీస్తే తొందరగా పోతుందంటారు. ఉదయం పూట ఎవరికి ఏ దిష్టిలు తీయటం, ఏ పరిహారాలు చేయటం చెయ్యరు. ఎందుకంటే అవి చేసిన పెద్దగా ఫలితాలు మనకు రావు కదా, చేసుకునేది వేస్ట్ అయిపోతుందని సాయంత్రమే చెయ్యాలని మన పెద్దవారు కావచ్చు, మనకు శాస్త్రాలు కావచ్చు, ఇలా చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఒకవేళ మీరు ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేసినట్టయితే సాయంత్రం 5:15 నిమిషాలు దాటిపోయిన తర్వాత చేసుకోండి. ఆ సమయం అంతా కూడా అంటే 5:30 దాటిపోతే ఇంకా మనకు సంధ్యా సమయం కిందకే వస్తుంది కదా. ఇంకా 6 గంటల సమయం అయితే బ్రహ్మాండమైన సమయం అని చెప్పొచ్చు. ఆ సమయంలో మీరు ఏది చేసుకున్నా కానీ ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. మట్టిని పట్టినా సరే మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఒక చిన్న బౌల్ని తీసుకోండి, గుర్తుపెట్టుకోండి. మట్టి మూకుడిని తీసుకోండి, అంటే మట్టి పాత్రలు ఉంటాయి కదా వాటిని తీసుకోండి. ఎందుకంటే ఈ పాత్రని మళ్ళీ మనం వాడుకోకూడదనమాట. కావున ఏంటంటే కనుక ఇలా మట్టి పాత్రని తీసేసుకుని అందులో మీరు ఏం చేయండి అంటే కనుక ఎడమ చేతితోనే పోయాలి. ఇలాంటి పరిహారాలకు ఎడమ చేయి వాటమే బాగుంటుందన్నమాట. కాబట్టి ఒక గుప్పడంత ఉప్పుని పోసుకొని అందులో ఒక అర స్పూన్ అంతా మీరేంటంటే కనుక ఈ నల్ల నువ్వులని పోసుకోండి. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ పసుపుడి పోసేసుకొని అనంతరం ఏంటంటే కనుక దాన్ని చేతిలో పట్టుకొని ఎక్కడికైనా సరేనండి, కొంచెము ఎవరూ లేని ప్రదేశము, అలానే కాకుండా జనావాస తక్కువగా ఉంటారు కదా, అలాంటి ప్రదేశాలకు వెళ్ళండి. మీ వీలుని బట్టి ఏంటంటే కనుక మీకు దగ్గరలో ఎక్కడైతే జనాలు తక్కువగా ఉంటారు, అంటే ఈ ప్రదేశంలో మేము అంటే ఈ స్థలంలో మేము చేసుకోగలుగుతాం పరిహారం అనేవారు అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక తల చుట్టూదా గుర్తు పెట్టుకోండి. 3 లేదా 5, 9 సార్లు తిప్పుకోండి. మీ సమస్యను బట్టి, అంటే ఎక్కువగా ఇబ్బంది ఉంటేనేమో 9 సార్లు తిప్పండి, కొంచెం అంత పర్వాలేదు అనుకునేవాడు 7 సార్లు తిప్పుకోండి. తిప్పేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆ చిన్న ప్రమిద ఉంటుంది కదా, అంటే మట్టి సైజులో ఉండే ప్రమిద చిన్నది తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే చక్కగా తిప్పుకుంటారు కదా, తిప్పిన తర్వాత మీ మొహం తూర్పుకు చూస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎడమ చేతిలోనే పట్టుకోవాలి. ఇది మనకు మనమే చేసుకోవాలన్నమాట. మనకు మనమే చేసుకోవటం వల్ల ఫలితం వస్తుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత మనం తల చుట్టూదా తిప్పుకొని దాన్ని అంటే ఆ సైజ్ అంతా గోతిని తీసేసి అందులో పాతి పెట్టి వెనక్కి మాత్రం అస్సలు కూడా తిరిగి చూడకండి. మీరు తూర్పుకు నిలబడండి, మీ ఫేసు తూర్పుకు చూస్తూ ఉండాలి, మీ ముఖం అనేది తూర్పుకు చూస్తూ ఉండాలి. ఆ తర్వాత మీరు చేతిలో పట్టుకున్నది ఎడమ చేతిలో తల చుట్టూదా తిప్పాలి. అంటే మనం చెప్పాం కదా, మీకు బ్లాక్ మ్యాజిక్ మీపై జరిగినా, ఏదైనా ప్రయోగం జరిగినా, తంత్ర ప్రయోగం జరిగిందని మీకు అనుమానం ఉన్నా సరేనండి, ఆ అనుమానాల నుంచి కావచ్చు, ఆ డౌట్స్ నుంచి కావచ్చు, మీరు బయటపడటానికి, అలానే కాకుండా మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం రావటానికి, అలానే మీకు ఉండే చెడుగాలి కూడా తొలగిపోవటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక నమ్మకంతో చేసుకోండి, నమ్మకంతో చేసేసి ఫలితం అనేది పొందండి. ఇలా తిప్పేసిన తర్వాత గోతిలో పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడిగేసుకుంటే చూడండి, మీకు అంటే 60 నిమిషాలు కూడా పట్టదు, ఒక 10 నిమిషాల్లోనే హాయిగా అనిపిస్తుంది, బాగుంది అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా సిద్ధించే పరిహారాలు కాబట్టి చేసి ఫలితం పొంది తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.